ఒకరి మీద ఒకరికి అలాంటి కుతూహలం ఉంటుంది, అది సహజం. ఏదో పొరపాటున అలా చూసినందుకే ఇలాంటి మాటలా అన్నా. నీ కుతూహలం తీరింది, మరి నా సరదా? ఏం సరదా? నువ్వు చూసేశావుగా. అయితే అదే నిన్ను చూడాలని. ఛీ, బుద్ధి లేదు. నీకు లేకపోతే నాకు లేదు. ప్లీజ్ అలా మాట్లాడకు అన్నా. ఒక్కసారి చూపిస్తే సరిపోతుంది, ఇంకా కుతూహలం ఉండదు. తప్పు, అలా మాట్లాడకు ప్లీజ్ అన్నా. తప్పే తెలుస్తుంది, కానీ కోరికను ఆపుకోలేకపోతున్నా. ఒక్కసారి చూడాలని ఉంది. తప్పే, కానీ ఎలా ఉంటుందో చూడాలని అన్నాడు. తప్పురా అలా అడగడం అన్నా. నీరసంగా ఉంది నా గొంతు. మరి చూపిస్తావా? ఏంటి చూపించేది అన్నా. ఇంతలో ఇంటర్వెల్ అయింది. ముఖం చూడలేకపోయాను. తను లేచి బయటికి వెళ్ళి వచ్చాడు. తర్వాత సినిమా మొదలైంది. తను మాట్లాడకుండా కూర్చున్నాడు. కొద్ది నిమిషాల తర్వాత నేనే అన్నాను, ఈ పిచ్చి ఆలోచనలు మాను. రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను. 2 రోజుల్లో మా ఆవిడ వచ్చేస్తుంది. తను వచ్చాక నీ సరదాలు తీరుస్తుందిలే అన్న చిన్నగా నవ్వుతూ. సినిమా అయిపోయింది. అందరూ బయటికి కదులుతున్నారు. ఇంటికి రానా లేక ఎక్కడికైనా వెళ్ళనా? ఎక్కడికైనా అంటే ఎవరి దగ్గరికైనానే ఉద్దేశంతో అంటున్నాడు. పిచ్చి మాటలు మాట్లాడకు, ముందు పద, అందరూ వెళ్తున్నారు. చెప్పు మరి, అక్కని ఏమడుగుతున్నావో ఆలోచించి మాట్లాడు. ఆలోచన నశించింది అన్నాడు. బుద్ధి లేకుండా మాట్లాడకు అన్నా. ఈలోగా బయటకొచ్చాము. ఆటో మాట్లాడుకొని ఇద్దరం ఇంటికి వచ్చాము. దారిలో తను కూడా ఏం మాట్లాడలేదు. ఇంటికి వచ్చాక అమ్మయ్యా అనుకున్నాను. ఏదో సినిమాలో ఆ ప్రైవసీలో అలా మాట్లాడి ఉంటాళ్లే అనుకున్నాను. ఏదైనా కూర చేయనా అన్నాను. వద్దులే, మార్నింగ్ది ఉందిగా తినేద్దాం అన్నాడు. భోజనాలు అయ్యాక టీవీ చూస్తూ కూర్చున్నాడు. నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటా అన్నాను. నాకు రావడం లేదు అన్నాడు. ఏమి ఎందుకు రావట్లేదు అనాలనుకున్నాను, కానీ ధైర్యం చాలేదు. మౌనంగా ఉండిపోయాను. వెళ్ళడానికి అన్నట్లు లేచి కిచెన్లో అల్మారాలో పాలు పెట్టాను, పడుకునేటప్పుడు తాగి పడుకో అన్నాను. తెచ్చే, ఇప్పుడే తాగుతాను అన్నాడు. తేవడానికని కిచెన్ లోపలికి వెళ్ళాను. వెనకాలే ఎప్పుడొచ్చాడో తెలీదు. పాలల్లో షుగర్ కలుపుతుంటే నెమ్మదిగా శబ్దమైతే పక్కకు చూశాను. వెనకాల నుంచోని నన్నే చూస్తున్నాడు. పూర్తిగా వెనక్కి తిరగడానికి భయం వేసి షుగర్ కలుపుతూ ఉన్నాను. వెనక నుంచి నెమ్మదిగా వచ్చి అంటీ అంటనట్టు నడుము మీద చేతులు వేశాడు. భయం, టెన్షన్, ఆందోళన అన్నీ కలిగాయి నాలో. అక్కా అన్నాడు మౌనంగా పాలు కలుపుతూ. ఏం కావాలి అన్నా. నా గొంతులో కొద్దిగా బాధ ధ్వనిస్తుంది. ఏమిటి ఇలా అవుతుంది అన్న ఆలోచన వల్ల. కొద్ది క్షణాలు ఎవరమేం మాట్లాడలేదు. కొంతసేపటి తర్వాత వెనక నుంచి అలాగే ముందుకు వంగి నెమ్మదిగా నా భుజంపై గడ్డ మానించి మౌనంగా ఉండిపోయాడు. తను బాధపడుతున్నాడని అర్థమైంది. ఎందుకు బాధపడ్డం, మనసు నిగ్రహించుకో, చెడు తలంపులు రావు అన్న నెమ్మదిగా సున్నితంగా నచ్చ చెప్తున్నట్లు.
అంతేనంటావా అంటూ నడుం మీద ఉన్న చేతులు రెండు ముందుకు తెచ్చి నా చేతిపై తన చేయి ఉంచి నాతో పాటు స్పూన్తో పాలు కలుపుతూ ఇవేనా పాలు అన్నాడు. గ్లాస్లో సగమే ఉన్న పాలు చూసి అవునన్నట్లు తలూపాను. ఇంత కొద్దిగానా? సరిపోవు, నాకు గ్లాస్ నిండుగా ఉండాలి. అది కాదు, లేవు మరి, ఈ కాసినే ఉన్నాయి అన్నాను. ఉంటాయి చూడు అన్నాడు. ఎక్కడ, ఫ్రిడ్జ్లోనా? లేవే, చూశానే అన్నా. లేదు, ఉంటాయి. ఉంటే దాస్తానా ఏంటి నీకివ్వకుండా అన్నా. ఆ, దాచే పెట్టావు. ఆ మాటల్లో ఏదో ఉందని అర్థమవుతుంది, కానీ ఇంకా స్పష్టం కాలేదు. కొద్దిగా తలెత్తి తన వంక వెనక్కు చూడాలని ప్రయత్నిస్తుండగానే దాచినట్టున్నావు అన్నాడు. అలా అంటూ ఉంటే చిన్న నవ్వు తన గొంతులో తెలుస్తుంది. ఛీ నోర్ముయ్, పిచ్చి మాటలు మాట్లాడకు అంటూ కోపంగా నా రూంలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను. తెల్లారిందనుకుంటా. అక్క అని పిలుస్తున్నాడు. సమాధానంగా పలకడానికి కూడా ఓపిక లేదు. అలాగే పిలుస్తుండటంతో అన్నా నీరసంగా. ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోయాడు. బయట డోర్ దగ్గరకు వేసి శబ్దం వినిపిస్తుంది. నెమ్మదిగా ఓపిక కూడదీసుకొని లేచి స్నానం చేశాను. దానితో కొంతవరకు రీఫ్రెష్ అయ్యాను. కొద్దిగా ఓపిక రాగానే నా బట్టలన్నీ సర్దుకున్నాను. వాడు రాగానే మారు మాట్లాడకుండా బయలుదేరాలి అనుకున్నాను. ఇంతలో ఆఫీస్ నుంచి వాడు ఫోన్ చేశాడు. హలో, వాడి గొంతు గుర్తుపట్టాను. అన్నాను. చిన్న ఇబ్బంది వచ్చింది అన్నాడు. ఏంటి అని కూడా అడగలేదు, మౌనంగా వింటూ ఉన్నాను. ఏం లేదు, సడన్గా ఆఫీస్ పనిపై క్యాంప్కి వెళ్లాల్సి వచ్చింది, రేపొచ్చేస్తాను, జాగ్రత్త అన్నాడు. లేదు, నేను ఊరెళ్తున్నాను అన్నా. నా గొంతులో ఉన్న ఖచ్చితత్వం అర్థమైందనుకుంటాను. కొద్దిసేపు వాడి నుంచి ఏం మాటలు లేవు. అక్క ప్లీజ్ వెళ్ళకు, రేపొచ్చేస్తాను, రాగానే ట్రైన్ ఎక్కిస్తాను సరేనా? అసలే మన ఏరియాలో దొంగలు పడుతున్నారు, ఇల్లు జాగ్రత్త అంటున్నాడు. ఒళ్ళు మండింది. కానీ ఏమన్నైతే మరదలు నన్ను తిట్టిపోసుకుంటుంది, ఇల్లు అలా వదిలి వెళ్ళానని. ఏం చెప్తావు సమాధానం? మాట్లాడలేదు. ఉంటున్నావుగా అట్నుంచి వాడు సమాధానం చెప్పలేదు. వెళ్ళకు, వచ్చే వరకు ఉండు, టైం లేదు, కారు బయలుదేరుతుంది, నేను వెళ్ళాలి, ఉంటున్నావుగా, సరే ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు. కొద్ది క్షణాలు అలాగే ఫోన్ దగ్గర ఉండిపోయాను. వెళ్ళాలా వద్దా అనే మీమాంస. వెళ్ళడానికి ధైర్యం చాలడం లేదు, కానీ ఉండాలంటే నా వల్ల కావడం లేదు. ఈలోగా బయట కాలింగ్ బెల్ మోగితే చూశాను. మా బాబాయ్ వరుసయ్యే ఒక ఆయన వచ్చాడు. 60 పైనే ఉంటుంది. అమ్మాయి ఉన్నావా? ఎవరూ ఉండరేమో అని భయపడుతూ వచ్చాను. ఊళ్ళో చెప్పారు రవి పెళ్ళం లేదని. ఎలాగా ఎవరింటికి వెళ్ళాలా అనుకున్నానే. పోనీలే నువ్వున్నావు. ఎన్ని రోజులైంది వచ్చి? పని మీద వచ్చావా? వాడేడి ఎక్కడికి వెళ్ళాడు? ఆఫీస్ నుంచి రాలేదా? ఇలా గలగల మాట్లాడుతున్నాడు. సరే వంట చెయ్యి, కొద్దిగా ఏదన్నా వండు చాలు, పెద్దగా ప్రయాసపడకు. పెన్షన్ పని మీద వచ్చాను, రేపు రాత్రికి వెళ్ళిపోవాలి. అక్కడ పనులు అలాగే వదిలేసి వచ్చాను. ఇలా అన్నీ తనే చెప్పుతూ సందడి చేస్తున్నాడు. చిన్నప్పటి నుంచి బాబాయ్ అంటే ఉండే అభిమానం, ఆయన్ని చూడగానే పుట్టిన సంతోషంతో అంతవరకు మనసులో ఉన్న బాధ నెమ్మదిగా తుడిచిపెట్టుకుపోయి ఆయనతో మాటల్లో పడ్డాను. ఏమిటే మీ ఆయన ఎప్పుడొస్తాడు?
ఏమిటో ఈ వయసులో ఊరు పట్టుకు తిరుగుతున్నారు, సరదాగా ఉండాల్సిన వయసులో. ఇలా గలగల మాట్లాడుతుంటే నాకు టైం తెలియలేదు. ఆయనకు వండి పెట్టాను. నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాను. మరుసటి రోజు ఆయన పని మీద వెళ్ళాడు. సాయంత్రం వరకు ఆయన రాలేదు. ఈలోగా రవి వచ్చాడు. తలుపు తీయగానే తల పక్కకు తిప్పుకొని దారిచ్చాను. నా మొహంలో ఇంకా కదలాడుతున్న భావాలు చదివినట్టున్నాడు. వెళ్ళిపోతావేమోనని భయపడ్డాను. Thanks అన్నాడు. ఉన్నందుకు ఏమనుకుంటాడో అనుకొని బాబాయ్ వచ్చాడు అన్నాను క్లుప్తంగా చిన్నగా, అందుకే ఉన్నాను అనే ఉద్దేశంతో. ఓ బాబాయ్ వచ్చాడా, మంచి టైంలో వచ్చాడు, బతికించాడు చిన్నగా నవ్వుతూ అన్నాడు. నేనేం మాట్లాడలేదు. తను స్నానం చేసి హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నాడు. ఈలోగా బాబాయ్ వచ్చాడు. రాగానే పలకరింపులతో కొద్ది నిమిషాలు గడిచాయి. సడన్గా బాబాయ్, అమ్మాయి నీకు ట్రైన్ టికెట్ ప్రయత్నించానే, ఇప్పుడప్పుడే రిజర్వేషన్ లేదంట, 2 రోజుల వరకు ఖాళీ లేదన్నారు, ఇంత తొందరపడి వెళ్ళి ఏం చేస్తావు అని చెప్పి 2 రోజుల తర్వాత ఆదివారం రిజర్వేషన్ చేయించాను అన్నాడు. అదేంటి బాబాయ్, ఏదో ఒక ట్రైన్ చూడమన్నాగా అన్నాను కొద్దిగా నిష్ఠూరంగా. అదేంటే ఎన్ని రోజులున్నావు, అలా కంగారు పడతావేంటే, 2 రోజులుండే వెళ్ళు అన్నాడు. అది కాదు బాబాయ్, పని ఉందని చెప్పాగా, నేను నీతో పాటు వచ్చేస్తాను అన్నాను చిన్నగా. వద్దు, ఆడపిల్లవు, రిజర్వేషన్ లేకుండా ఇబ్బంది పడతావు, అంత దూరం ప్రయాణం అన్నాడు. మా మాటలకు రవి ఏం సమాధానం చెప్పడం లేదు. తదేకంగా టీవీ చూస్తున్నాడు, ఏం విననట్టు. ఒళ్ళు మండుతుంది. అదేమిట్రా మరీ అలా కంగారు పడుతుంది, ఏంటి మరి తన సంగతి పట్టించుకోవడం లేదా? రాకరాక అక్క వస్తే 4 రోజులు ఉండమనాల్సింది పోయి మాట్లాడవేం అన్నాడు. ఓరగా నా వంక చూసి నవ్వుతూ, పట్టించుకోకపోవడం ఏంటి బాబాయ్, నువ్వు మరీను, తనకేం కావాలో మరీ తెలుసుకొని అడగకుండానే ఇస్తున్నాను, శుభ్రంగా పట్టించుకుంటున్నాను. ఏమక్క కాదా చెప్పు, ఏమన్నా లోటు చేశానా? నా వరకైతే ఏం లోటు చేయలేదు బాబాయ్, తనకే ఏమన్నా తక్కువ అనిపించిందో ఏమిటో, కావాలంటే చెప్పొచ్చుగా, ఏం కావాలో చెబితే అర్థమయ్యేది అన్నాడు.